దేవుని నామానికి మహిమ కలుగునాక. అందరు బాగున్నారా? ఈరోజు అందించబడుతున్న దేవుని వాక్యపు సందేశం ఏంటంటే, నీ ఎదుట ఏ ఆయుధం వర్ధిల్లదు. బైబిల్ గ్రంథంలో యెషయా గ్రంథం 54వ అధ్యాయము 17వ వచనంలో దేవుని వాక్యంలో రాయబడి ఉంది, నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధము వర్ధిల్లదు. ఇక్కడ దేవుని నామం పేరట మనం అడుగులేస్తున్నప్పుడు ఈ లోకంలో అనేక అవంతరాలు, అనేక ఆటంకాలు, అనేక ఇరుకులు, ఇబ్బందులు, అనేక పోరాటాలు, అనేక ఆత్మీయులే శత్రువులు అయిపోతుంటారు. మనకు శత్రువులుగా వాళ్ళంతటికి వాళ్ళే శత్రువులుగా వాళ్ళే ఊహించుకొని మనం ముందుకు వెళ్ళిపోతుంటారు. జీవం కలిగిన దేవుని ప్రేమలో, వాక్య ప్రత్యక్షతలో, దేవుని నామాన్ని బట్టి మనం పరుగులు తీస్తున్నప్పుడు, అడుగులు వేస్తున్నప్పుడు అనేక మంది వాళ్ళంతటికి వాళ్ళే శత్రువులుగా మన మీదకి యుద్ధాన్ని దిగుతున్నటువంటి అనుభవాలు కూడా మనం గమనిస్తూ ఉన్నాం. ఇక్కడ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానం ఏంటంటే, మన ఎదుట ఏ ఆయుధాన్ని దేవుడు వర్ధిల్లేటట్లు చెయ్యడు. రూపింపబడిన ఏ ఆయుధాన్ని కూడా ఆయన తీసేస్తాడు. కీర్తన గ్రంథం 18వ కీర్తన 2వ వచనంలో దావీదు ఇలాగూ రాస్తున్నాడు కీర్తన, యెహోవా నాకు నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గం. చూడండి, దావీదు దేవుని యొక్క అత్యున్నతమైన ప్రేమలో దేవుడు నాకేమై ఉన్నాడు? శైలమై ఉన్నాడు, కోటై ఉన్నాడు, నన్ను రక్షించేవాడుగా ఉన్నాడు, నాకు దుర్గముగా ఉన్నాడు, నన్ను పట్టించుకుంటాడు. చూడండి, దేవుడు మనకు కోట అయినప్పుడు ఆ కోటలోకి ఎవరు ప్రవేశిస్తారు? దేవుడు మనకు ఆశ్రయమైనప్పుడు, దేవుడు మనకి శైలమైనప్పుడు, దేవుడు మనకు కొండైనప్పుడు, దేవుడు మనకు బలమైనప్పుడు ఆలోచన చేయాలా దైవ జనాంగమా? దేవుడు మనకు ఆశ్రయ దుర్గంగా ఉన్నప్పుడు ఆయన అత్యున్నతమైన ప్రేమలో, కృపలో మన వర్ధిల్లుతూ ముందుకు వెళ్ళిపోవాలి. ఏ ఆయుధం దేవుడు ఎన్నుకున్నప్పుడు ఆయన మనం భద్రం చేసుకుంటారు. చూడు, నా అరచేతిలో నేను చెక్కున్నాను, చూడు, నా అరచేతిలో నేను చెక్కున్నాను, ఆయన చెక్కుకున్నాడు. అందుకని భూలోకంలో దేన్ని బట్టి అధైర్యపడద్దు, జడియవద్దు, భయపడవద్దు. ఏదైతే భయపడతావో అది నీకు ఒక పెద్ద అడ్డుబండగా కనబడుతూ ఉంటుంది. దేవుడిస్తున్న శుభవార్త, ఏ ఆయుధము నీ ఎదుట వర్ధిల్లకుండా దేవుడు నిన్ను కాపాడే దేవుడు కొనకుడు, నిద్రపోడు. ప్రార్థన. తండ్రి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, ఏ ఆయుధము మా ఎదుట వర్ధిల్ల నేరదని చెప్తున్నాం. అందుని బట్టి స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless all.